అమెరికా అధ్యక్ష ఎన్నికల నుంచి తప్పుకోవాలంటూ biden పై ఒత్తిడి పెరుగుతుంది. ట్రంప్ ను ఓడించడం biden వల్ల కాదనే అభిప్రాయాన్ని సొంత పార్టీ నేతలే వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో joe biden party నేతలకు లేఖ రాశారు. తాను ఎన్నికల బరి నుంచి తప్పుకునేదే లేదని స్పష్టం చేశారు. గత కొన్ని రోజులుగా పార్టీలో జరుగుతున్న నాటకాలకు తెరదించాలని స్వరం పెంచి హెచ్చరించారు. ట్రంప్ ను తాను మాత్రమే ఓడించగలనని ధీమా వ్యక్తం చేశారు. ప్రైమరీ ఎన్నికల్లో లక్షల మంది తనకు ఓట్లు వేస్తే కొంతమంది మాత్రం తాను తప్పుకోవాలని డిమాండ్ చేయడంపై biden ఆగ్రహం వ్యక్తం చేశారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ డెమోక్రటిక్ పార్టీ నేత president biden పై సొంత పార్టీలోనే వ్యతిరేకత పెరుగుతోంది. ట్రంప్తో డిబేట్ తర్వాత ఈ వ్యతిరేకత మరింత పెరిగింది. డిబేట్లో biden తడబడడంతో ఆయన ఆరోగ్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఆయన తప్పుకోవాలనే డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. సొంత పార్టీలోని కీలక ప్రతినిధులే ఆయన వైదొలగాలని పట్టుబడుతున్నారు. ప్రతినిధుల సభలోని మైనారిటీ నేత హకీం జెఫరీస్ ఏర్పాటు చేసిన సమావేశంలో చాలామంది biden తప్పుకోవాలని అభిప్రాయపడ్డట్టు తెలుస్తోంది. అయితే కొంతమంది ఆయనకు మద్దతుగా నిలిచారు. ఎన్నికల పోటీ నుంచి biden తప్పుకోవాలని డెమోక్రటిక్ పార్టీపై ఒత్తిడి పెరుగుతోంది. దీంతో దీనిపై ఓ స్పష్టతకు వచ్చేలా కీలక నేతలతో హకీం సమావేశం ఏర్పాటు చేశారు. ప్రతినిధుల సభలో మళ్లీ మెజారిటీ సాధించాలంటే biden పోటీలో ఉండొద్దని పలువురు కీలక నేతలు అభిప్రాయపడ్డట్టు తెలిసింది. ఆయన వల్ల అధ్యక్ష ఎన్నికల్లో పార్టీ గెలుపు అవకాశాలు తగ్గిపోతున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ట్రంప్ నుంచి దేశాన్ని రక్షించాలంటే బలమైన నేతను బరిలో నిలపాల్సిన అవసరముందని చాలామంది నేతలు అభిప్రాయపడ్డారు. biden వైదొలిగితే కమలా హ్యారిస్ను పోటీలో నిలపాలని చాలామంది నేతలు అభిప్రాయపడ్డారు. ఆమె బరిలో ఉంటే ట్రంప్ను ఓడించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలువురు నేతలు తెలిపారు. చాలామంది biden నిష్క్రమణకు పట్టుబట్టాలని ఇప్పటికే నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు అంతర్గతంగా చర్చలు కూడా జరుగుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. మంగళవారం జరగనున్న కాకస్ సమావేశంలో ఏదో ఒకటి తేలే అవకాశం ఉందని పార్టీ ప్రతినిధులు వెల్లడించారు. బైడెన్కు ఉన్న అనుభవం, ప్రతిష్ట నేపథ్యంలో బరి నుంచి దూరం జరిగే ప్రక్రియ సజావుగా సాగితే బాగుంటుందని భావిస్తున్నట్లు వివరించారు. మరోవైపు పార్టీపై ఒత్తిడి మాత్రం ఎంత పెరుగుతున్నా biden మాత్రం తన ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ తానే అధ్యక్ష అభ్యర్థినని బలంగా చెబుతున్నారు. democrats మొత్తం తన వెంట ఉన్నట్లు స్పష్టం చేస్తున్నారు. తాజాగా పార్టీలో జరుగుతున్న పరిణామాలను ఉద్దేశించి biden ఓ లేఖను విడుదల చేశారు. బరి నుంచి తాను వైదొలగాలని డిమాండ్ చేస్తున్న డోనార్స్ కొందరు democrat సభ్యులకు 2 పేజీల లేఖ రాశారు. తాను రేసులో ఉండాలా వద్దా అనే దానిపై పార్టీలో అంతర్గతంగా సాగిస్తున్న నాటకాలకు ముగింపు పలకాలని democrats కు పిలుపునిచ్చారు. వారం రోజులుగా ఈ అంశంపై చర్చోపచర్చలు సాగిస్తున్నారని, వాటికి తెరదించే సమయం వచ్చిందన్నారు. డొనాల్డ్ ట్రంప్ను ఓడించడమే పార్టీ ముందున్న ఏకైక లక్ష్యమన్నారు. డెమోక్రటిక్ కన్జర్వేషన్ 42 రోజుల సమయం ఉందని, మరో 119 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఇటువంటి కీలక సమయంలో పార్టీ సంకల్పం బలహీనపడడం, ఎలా వ్యవహరించాలనే దానిపై స్పష్టత లేకపోవడం కేవలం ట్రంప్నకే మేలు చేకూరుస్తుందని బైడెన్ అభిప్రాయపడ్డారు. ఇలాంటి చర్యల వల్ల మనమంతా నష్టపోతామని, మనమంతా ఏకతాటిపైకి వచ్చి ఐక్యంగా ముందుకు సాగే ట్రంప్ను ఓడించే సమయం ఆసన్నమైందని బైడెన్ తన లేఖలో పేర్కొన్నారు. సామాన్య democrats తాను రేసులో ఉండాలని కోరుకుంటున్నట్టు బైడెన్ తెలిపారు. పార్టీలో కొంతమంది బడా నేతలు ఏమనుకుంటున్నారో తాను పట్టించుకోనన్నారు. తనను తప్పించాలన్న వాదనలతో విసిగిపోయానని, ఒకవేళ ఈ విషయంలో సీరియస్గా ఉన్నట్లయితే డెమోక్రాటిక్ కన్వెన్షన్లో తన అభ్యర్థిత్వాన్ని ప్రశ్నించాలని సవాల్ విసిరారు. ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తడబడడంతో చాలా మంది బైడెన్ గౌరవప్రదంగా పోటీ నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే బైడెన్ మాత్రం ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ను ఓడించేందుకు తానే ఉత్తమమని గట్టి నమ్మకంతో ఉన్నానని, అలాంటి విశ్వాసం లేకపోతే ఎన్నికల బరిలోకి వచ్చేవాడిని కాదని చెబుతున్నారు. ఎన్నికల బరిలో తాను ఉన్నానని, వెనుతిరిగిపోయేదే లేదని తేల్చి చెప్పారు. తన విషయంలో పార్టీ నేతలు వ్యక్తపరుస్తున్న ఆందోళనలు ఏమిటనేది తెలుసుకున్నానని, వాటినేమీ గాలికి వదిలేయలేదని బైడెన్ తెలిపారు. 3.5 ఏళ్లుగా తాను కనబరిచిన పనితీరును 90 నిమిషాల డిబేట్తో తీసి పారేయలేనని బైడెన్ అన్నారు. తాను వైదొలగాలని అంటున్న వారు కొద్దిమంది మాత్రమేనని, ఆర్థిక రంగాన్ని గాడిలో పెట్టి నిరుద్యోగాన్ని తగ్గించి ప్రపంచంలో అమెరికా స్థానాన్ని పునరుద్ధరించగలిగానని బైడెన్ తెలిపారు. ప్రైమరీల ఎన్నికల్లో అనుకూలంగా ఇంతవరకు లక్షల మంది ఓట్లు వేశారని, మరి వైదొలగాలని కొంతమంది శాసనకర్తలు ఎలా డిమాండ్ చేస్తున్నారని బైడెన్ ప్రశ్నించారు. ప్రజలు తనపై పెట్టుకున్న విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని, పార్టీ అభ్యర్థిని నిర్ణయించాల్సింది ప్రజలే కానీ మరొకరు కాదన్నారు. సొంత పార్టీలో ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోకుండా దేశంలో ప్రజాస్వామ్యానికి అండగా మనం ఎలా నిలబడగలమని ప్రశ్నించారు. ట్రంప్ను ఓడించడమే ఇప్పుడు మన ఏకైక కర్తవ్యమని చెప్పారు. సంకల్పం ఏమాత్రం సడలినా అది ట్రంప్నకు లబ్ధి కలిగిస్తుందన్నారు.